తెలంగాణ రాష్ట్రం నుంచి రెవరెండ్ ప్రసాద్ చౌదరి గారు, వారు తెలంగాణ పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క సెక్రటరీగా ఉన్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడుతూ మరొక కొన్ని మాటలు ప్రవీణ్ పగడాల గారి గురించి వినబోతున్నాం.
Praise the Lord, hallelujah. దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారి బట్టి నేను గర్విస్తున్నాను, అతిశయిస్తున్నాను. హల్లెలూయా. అలాగే క్రైస్తవ సమాజమును బట్టి నేను ఎంతో గర్విస్తున్నాను. వారు చూపిస్తున్న మాదిరి, క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు కూడా బైబిల్ ఏమైతే బోధిస్తున్నదో దాని ప్రకారముగానే నడుస్తున్న విధానం చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ప్రవీణ్ పగడాల గారు తాను బ్రతికి ఉన్న దినాలలో చేసిన పరిచర్య కంటే తాను చనిపోయిన తర్వాత చేసిన పరిచర్య, చేస్తున్న పరిచర్య చాలా గొప్పది. క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా వారి వీడియోస్ చూస్తున్నారు, ఇప్పుడు వారి సందేశాలు చూస్తున్నారు. మా బంధువులు అనేకులు నాకు ఫోన్ చేస్తున్నారు, నా స్నేహితులు, అంటే నేను బళ్ళారిలో ఇంజనీరింగ్ చదువుకున్నాను, ఆ స్నేహితులు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు, అరే ఎప్పుడు ఈయన గురించి మాకు తెలీదు, చాలా చక్కగా చెప్పాడు అని వారు నాకు ఫోన్ చేసి, అంటే వారు నేను పాస్టర్ని, మా బంధువులు కానీ నా స్నేహితులు కానీ నా మెసేజ్లు వారు విన్నారో లేదో కానీ ప్రవీణ్ పగడాల గారి వర్తమానాలు వారు విన్నారు, దీవింపబడ్డారు. ఇది దేవుని చిత్తము. అపవాది కీడు తలపెట్టిన దేవుడు దాన్ని మేలుగా మార్చాడు. దాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇప్పుడు పోలీసుల విషయం కూడా ఒక మాట చెప్తాను. పోలీసులు కష్టపడ్డారు, పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. ఒకటి మనం గుర్తుంచుకోవాలి, పోలీసులు నిమిత్త మాత్రులు, లిమిటెడ్ పీపుల్. వారి పరిధి వరకే వారు చేయగలిగారు, దానికి మించినది దేవుడు చేస్తాడు అని నమ్ముతున్నాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ప్రవీణ్ గారి బట్టి నేను గర్విస్తున్నాను. క్రైస్తవుల బట్టి, క్రైస్తవ సమాజాన్ని బట్టి నేను గర్విస్తున్నాను అని చెప్పాను. ఎందుకంటే అపవాది ఏమి చేయదలిచాడంటే ఆయనను తక్కువ చేసి వీరందరూ కూడా చప్పగా అయిపోతారు అని అనుకున్నాం. మేము గమనిస్తూ ఉన్నాము. ఇరవై నాలుగో తారీఖు రాత్రి మరి ఆయన యాక్సిడెంట్ అయిందని ఇరవై ఐదున మనందరికీ తెలుస్తూ ఉండగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉన్నది. ఒక్కొక్క విషయం బయటికి పెడుతూ ఉన్నారు. మేం పెట్టలేదు అని పోలీసులు చెప్పారు కదా. పోలీసులు బయట పెట్టని ఒక్కొక్క విషయము బయటకు వస్తుంటే ఏంటనంటే ఆయన ఆ మద్యం షాప్లోకి వెళ్ళాడు, ఈయన ఈ మద్యం షాప్లోకి వెళ్ళాడంటే ఈ వేడి తగ్గిపోతుంది అని అనుకుంది శత్రువు.
మనుషులు కాదు, శత్రువు. కానీ ఇంకా పెరుగుతూ ఉన్నది. ఒకవేళ ఒక మద్యం షాపుకి ఆగి ఉంటే అయ్యో పాపము మద్యం షాపుకి వెళ్ళాడంట అని అనుకునేవారేమో. కానీ నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ మద్యము విషయము నేను నమ్మట్లేదు, నాకు పరిచయము, ఎప్పటి నుంచో వారితో పాటు సహవాసంలో ఉన్నాము, వారిని గమనిస్తూ ఉన్నాము, వారి జీవితం తెలుసు కాబట్టి నేను నమ్మటం లేదు, క్రైస్తవ నాయకులు నమ్మట్లేదు, క్రైస్తవులు నమ్మట్లేదు. ఇక్కడికి ఆగిపోయి మీకు ఒక విషయం చెప్పిన, టీవీ డిబేట్లో, టీవీ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది క్రైస్తవులు నమ్మట్లేదు, క్రైస్తవులు నమ్మట్లేదు అని చెప్తున్నారు కదా, హిందువులు కూడా నమ్మట్లేదు. నాకు వస్తున్న ఫోన్ కాల్స్, మీకు కావాలంటే వైజాగ్ నుండే ఒక హిందువు మా బంధువే, ఆయన ఈరోజు ఉదయం కూడా ఆయన నెరేటివ్ ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఎవరు నమ్మట్లేదు. సరే, ఆ విషయాలు పక్కన పెడితే, ఏ శత్రువు ఈయనని తక్కువ చేయాలని చూస్తే ప్రేమ ఎక్కువైంది. సార్, రిపోర్ట్ రాకముందు వేరే, రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే అదే నిదర్శనము. దాన్ని బట్టి నేను గర్విస్తున్నాను. ఇంకా అనేక చోట్ల కూడా ర్యాలీలు జరుగుతున్నవి. అంత మాత్రమే కాదు, మరి మెమోరియల్ సర్వీసెస్ జరుగుతున్నవి. కొన్ని చోట్ల పర్మిషన్లు ఇవ్వట్లేదు. మాకు కూడా హైదరాబాద్లో మొన్న చాలా పెద్ద ర్యాలీ జరిగేది, పర్మిషన్ ఇవ్వలేదు. వారు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రేమ, క్రైస్తవ నాయకులు వారు చూపిస్తున్న దారి ఇది ప్రపంచానికి ఒక వర్తమానమని ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల గారు సాక్ష్యంలో చెప్పారు, భక్త్ సింగ్ గారి ఫ్యూనరల్కి వెళ్ళినప్పుడు వారికి దేవుడు ఒక ఆలోచన ఇచ్చారు, నేను కూడా మిషనరీకి వెళ్ళాలి అని. తర్వాత వారు చేసిన పరిచర్య, వారు చనిపోయిన తర్వాత కూడా జరుగుతున్న పరిచర్య మనం చూస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారి memorial services, rallies, funeral services ద్వారా ఇంకా అనేకులు లేచుదురుగాక. ఇది ఆగేది కాదు, ఇది విస్తరించేది, మల్టిప్లై అయ్యేది. చరిత్రలో చూస్తున్నాం, ఎక్కడైతే సంఘము మీద మరి ఎక్కువ ప్రెషర్ ఉన్నదో, హింస ఉన్నదో, సంఘము ఇంకా ఎక్కువగా విస్తరించింది. ప్రభు మనకి తోడుగా ఉన్నాడు, ప్రభు వాగ్దానం ఉన్నది. కాబట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. తప్పకుండా దేవుని మాట ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి, న్యాయము చేయుట యెహోవా నాకు నాకు ఇష్టము. దేవునికి ఇష్టం, ఎవ్వరు ఆపలేరు, న్యాయం జరుగుతుంది. కానీ మనము ఆ క్రైస్తవ సాక్ష్యము కాపాడుకుంటూ, ఆ మాదిరి కాపాడుకుంటూ ముందుకు వెలుదుముగాక. పెద్దలకు వందనాలు చెల్లిస్తున్నాను. Thank you very much. అయ్యగారు, ఎంబీ పాల్ అయ్యగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
చాలా వందనాలు. మరి ఈ యొక్క తెలంగాణ పాస్టర్ ఫెలోషిప్ తరపున మరి జనరల్ సెక్రటరీ అయినటువంటి ప్రసాద్ గారికి వందనాలు తెలియజేస్తున్నాం. చక్కటి మాటలు వారు తెలియజేశారు.